అండి, welcome back to my channel Vijaya vlog. నేనైతే వీడియో ఎక్కడ చేశాను అనుకుంటున్నారా? భద్రాచలం అండి. భద్రాచలం ఐ టి సి కంపెనీలో ఫంక్షన్ జరిగింది. నేను అది ఇది జరిగి నాలుగైదు రోజులు అవుతుంది. నేనైతే ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను వీడియో అయితే. అక్కడ దీపావళి రోజు ఫంక్షన్ చేస్తారు, కాకపోతే ఈసారి లేటుగా చేశారంట ఫంక్షన్ అయితే. ఎందుకంటే నరకాసురుడుని బొమ్మ పెట్టి అక్కడ టపాలు అవి కాల్చి ఒక ఫంక్షన్ లాగా చేస్తారంట. నేను కూడా ఎప్పుడు చూడలేదు. నేను ఇప్పుడు అక్కడే ఉన్నాను అనేసి నేను కూడా వెళ్ళాను. ఇంకా అయితే అక్కడ భోజనాలు అక్కడ అంతా ఎంప్లాయీస్ వాళ్ళ వరకు చేస్తారంట. ఆ బోరల్లో అవేవో పెట్టి పైకి వదిలారండి. కంపెనీ కంపెనీ పేరు మీద అవి పైకి వదిలారు. చూడండి, చాలా బాగున్నాయి అవి. అట్లా పైకి ఎగరేశారు, గాలి బోరల్లో వేయ పెట్టి వదిలారు పైకి అయితే. చూస్తానికి చాలా చాలా బాగున్నాయి. ఇంకా అయితే మందుగుండు సామాను కాల్చుతారంట. అక్కడ చూసారా, నరకాసురుడు బొమ్మ పెట్టారు, ఆ టపాకాయలు పేలుస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. అక్కడ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేశారు. అసలు సూపర్గా ఉంది. భోజనాలు కానీ అన్నీ అంతా వాళ్ళు కంపెనీ ఎంప్లాయీసే, వేరే బయట వాళ్ళు ఎవరు ఉండరు, ఓన్లీ ఎంప్లాయీస్ వరకే. చాలా చాలా మందు గుండు సామాను కాలుస్తారంట. ఎప్పుడూ అయితే పండగప్పుడు చేస్తారంట, కానీ ఈసారి పండగ వెళ్ళిపోయాక కొంచెం లేటుగా చేశారు ఫంక్షన్ అయితే. ఎప్పుడు అండి ఏ పండగప్పుడు కంపెనీ అప్పుడు చేస్తూ ఉంటుందంట. దసరా అప్పుడు అట్లా ఎప్పుడు పండ మంచి మంచి పెద్ద పెద్ద పండగలప్పుడు కంపెనీకి సంబంధించి ఫంక్షన్స్ చేస్తారంట. ఇంకా అయితే నేనున్నాను, ఇంకా నేను అవన్నీ చాలా బాగా అనిపించాయి నాకు. ఇక అందుకని నేనైతే వీడియో తీశాను. టపాకాయలు వేస్తున్నారు, బాగా సౌండ్లు వస్తున్నాయి, మామూలు సౌండ్లు కాదు. జనాలను వెనక్కి వెళ్ళిపోమంటున్నారు వాళ్ళు. అన్నీ ఒక్క పేరు చేసేసి ఒక్కసారి అన్నీ వెలిగించేశారు. చాలా చాలా సౌండ్లు, మంచి పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయి. అసలు చాలా బోల్డంత మందు కూడా సామాను అయితే కాల్చారు. చాలా బాగుంది చూడటానికి. అలాగా సౌండ్ మామూలు సౌండ్ కాదండి అది, ఎంత పెద్ద సౌండో వస్తుంది. జనాలను పైకి వెళ్ళిపోమన్నారు, దగ్గరలో లేకోకుండా పక్కకి వెళ్ళిపోమన్నారు. జనాలందరూ చాలామంది ఉన్నారు, కానీ పక్కన ఉన్నారు అందరూ. సరే, ఎంత పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయి అవి అయితే.
చూడటానికి చాలా చాలా బాగున్నాయి మందుగుండు సామాను అలా కాలుతుంటే. ఈ సంవత్సరం ఇంకా కొంచెం తక్కువ కాల్చారంట, ఎప్పుడైతే ఇంకా ఎక్కువ చేస్తారంట. ఈ సంవత్సరం తక్కువేనని అంది మా అమ్మాయి. ఇంకా చూసారా బొమ్మ, అక్కడ నరకాసురుడు బొమ్మ అక్కడ పెట్టి ముందు ఇవన్నీ పేలుస్తున్నారు టపాకాయలు. ఇంకా పక్కనైతే అవన్నీ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ మందుగుండు సామానం దగ్గర ఉన్నాము మేము. నెక్స్ట్ భోజనాలు అవన్నీ ఉంటాయి. అవి చూసారా మందుగుండు సామాను కో అది కాల్చడానికి ఒక అబ్బాయి ప్రత్యేకంగా ఒక అబ్బాయి ఉన్నాడు. ఎవరు వేరే వాళ్ళు కాలవలేదు, ఆ కాల్సే అబ్బాయి మట్టుకే కాలుస్తున్నాడు, వేరే వాళ్ళు అందిస్తున్నారు మందుగుండు సామాను. బొమ్మ పెట్టారు, ఆ టపాకాయలు అవి పేలుస్తున్నారు. ఆ కంపెనీ అయితేనండి చాలా చాలా పెద్ద కంపెనీ అది. అది ఎంప్లాయీస్ అవన్నీ క్వార్టర్స్ అందులో వాళ్ళ వరకే ఉంటారు, ఇంకా బయట వాళ్ళు ఎవ్వరు ఉండరు, వాళ్ళ వరకే ఉంటారు ఎంప్లాయీస్. ఇంకా అవన్నీ నేను తీస్తూ అన్నీ తీయలేదు, మెయిన్ మెయిన్ కొన్ని వరకే నేను వీడియో చేశాను. అవన్నీ చాలా ముందుగుండు సామాన్ అయితే చాలాసేపు కాల్చారు. నేనైతే కొంచెమే కొంచెమే వీడియో చేశాను. అది మొత్తం అంటే చాలా లాంగ్ అయిపోద్ది అనేసి కొంచెమే నేను వీడియో తీశాను. చూసారా ఎలా అసలు ఆ అబ్బాయికి చెయ్యి అసలుకి అసలు గ్యాప్ లేకోకుండా వేస్తూనే ఉన్నాడు. ఆ ప్రాక్టీస్తో వచ్చింది, అందరూ అలా చేయలేరు. ఆ అబ్బాయికి బాగా ప్రాక్టీస్ కాబట్టి అసలు ఎమ్మటెమ్మట ఎమ్మటెమ్మట అది ఒక్కటి పైకి వెళ్ళకముందే ఇంకో రెండు వెళ్ళిపోతున్నాయి వెనకాల. అలా ఫాస్ట్ ఫాస్ట్గా చాలా బాగా ఫాస్ట్గా వేశాడు. అదిగో నరకాసురుడిని అయితే వెలిగించారు. ఫైనల్గా నరకాసురుడిని వెలిగించేసేసారు, దహనం చేసేస్తున్నారు. మందుగుండు సామానం అయిపోయింది, నరకాసురుడిని బొమ్మకి అంటించారు. ఇంకా వేరే పక్కన ఇంకొక చెట్టుకి పెట్టారండి, చాలా బాగుంది అదైతే. ఆ చెట్టులాగా పెట్టి దానికి వెలిగించారు, అది చాలా చాలా బాగుంది చూడటానికైతే. అదంతా తీగలు తీగలుగా ఉంది, దాన్ని చెట్టులాగా చేసి పెట్టారు, చాలా బాగుంది అదైతే. అది చెట్టులాగా ఉంది, నేను చెట్టే అనుకున్నాను కానీ అది వెలిగించినాక తెలిసింది నాకు అది అట్లాగా ఏర్పాటు చేశారు వీళ్ళే. అది ఎట్లా చేశారో కానీ చాలా బాగా చేశారు. అది నేను దగ్గర దూరం నుంచి తీశాను, అది క్లియర్గా అయితే లేదు కానీ చాలా బాగుంది అది వెలిగేటప్పుడు.
అది అసలు చెట్టు వెలుగుతుందా అన్నట్టే ఉంది. సూపర్గా ఉంది చూడటానికి అదైతే. ఇంకా అది అయిపోయాక ఫైనల్గా నరకాసురుడికి వచ్చారండి. నరక నరకాసురుడు చూడండి ఎలా పేలుతున్నారు. అదైతే సూపర్గా అనిపించింది, సూపర్గా అనిపించింది నాకైతే. ఇంకా బొమ్మ కింద మందుగుండు సామాను పెట్టేసేసి పేల్చేశారు. పేలిపోతున్నాడు నరకాసురుడు మందుగుండు సామానం మీద పేలిపోతున్నాడు. చాలా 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 సూపర్గా అనిపించింది చూడటానికి. చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. చాలా చాలా బాగుంది. ఎందుకంటే నేను అట్లా రియల్గా ఎక్కడ చూడలేదు. పాపం ఆయన ఎవరో చెవులు మూసుకున్నారు. చాలా సౌండ్ వస్తుంది, చాలా సౌండ్ అది బాగా చూడటానికి అలా కనిపిస్తుంది కానీ సౌండ్ అయితే పెద్ద సౌండ్లు, మామూలు సౌండ్లు కాదు. అది అంతా అడవి కాబట్టి అక్కడ పెద్దగా ఏం తెలియలేదు. ఇంకా వచ్చేసామండి. ఫంక్షన్ జరుగుతుంది అక్కడ, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. కంపెనీలో ఎంప్లాయీస్ వాళ్ళే వేస్తారు, వాళ్ళ పిల్లలు వాళ్ళు పేరెంట్స్ కూడా వేస్తారు. ఇంకైతే ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. లోపల వాళ్ళు వరకే ఏ అయినా ఇవ్వచ్చంట వాళ్ళకి చేస్తానికి. ఇంకా వాళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళ వరకే, ఎంప్లాయీస్ వరకే ప్రోగ్రామ్స్ అవి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ లేదంటే యూట్యూబ్ వీడియోలు చేసిన వాళ్ళు ఉంటారు కదా, అందుట్లో మంచి వీడియోస్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు పే చేస్తారంట. అదైతే నన్ను కూడా అడిగాడు మా అబ్బాయి అయితే. నాకు అంత డీటెయిల్స్గా తెలియదు, నేను ఇవ్వలేదు, లేదంటే నేను కూడా ఇచ్చేదాన్ని. ఇట్లా అని తెలిస్తే మన ఫోన్లో యూట్యూబ్ పాపులర్ అయిన యూట్యూబ్లో ఒక ఒకటి రెండు వాళ్ళకి ఇవ్వచ్చంట, వాళ్ళు అందులో ప్లే చేస్తారంట. నాకు అది వివరం తెలియలేదు, లేదంటే నేను కూడా ఇచ్చేదాన్ని. కాసేపు చూపిస్తారు అందరికీ అంతే, అంతకన్నా ఏం లేదు. నేను డైరెక్ట్గా అక్కడ స్టేజ్ మీద చెయ్యాలేమో అనుకున్నాను, అలా కాదు. మనం చేసిన వీడియోలు వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ స్క్రీన్ మీద
ఆంటీ కూతుర అమ్మో అప్సర ముస్తాబదిరింది. ఆంటీ కూతుర అమ్మో అప్సర ముస్తాబదిరింది.
చూపించేవాళ్ళంట, చూపిస్తారంట. అలా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
ముహూర్తం కుదరుంది, తథాస్తు వదినన్నది.
అది అలా అని తెలియదు, లేదంటే నేను కూడా ఇచ్చేదాన్ని వీడియో. ఇంకైతే అవన్నీ అట్లా జరుగుతున్నాయండి ప్రోగ్రామ్స్ అన్నీ, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అట్లాంటి వీడియోస్ అవన్నీ జరుగుతున్నాయి.
వడ్డాణం తొందరన్నది, వెడ్డింగే సిద్ధమైనది.
అన్నీ తీయాలి అంటే చాలా చాలా బోల్డ్ అంత లాంగ్ అయిపోతుంది. ఇంకా అందుకని నేనైతే మధ్య మధ్యలో కొన్ని కొన్నే నేను తీశాను.
బుగ్గ చుక్క వారెవా, ముక్కు పుడక వారెవా,
కొన్ని కొన్ని బాగున్నాయి వరకు కొన్ని తీశాను, అన్నీ నేనైతే వీడియో చేయలేదు.
కళ్ళ జోడు వారెవా.
అయితే చాలా ఎంజాయ్ చేసాం.
అన్నా, కొంచెం బీటు మార్చరాదే.
పదకొండింటి వరకు, పదకొండున్నర వరకు మేము ఉన్నాము.
ఊపుంది, ఊపేస్తా.
ఎనిమిదింటికి వెళ్ళాము, అక్కడ పదకొండున్నర వరకు ఉన్నాము. ఇంకా ఇంకెందుకులే అనేసి ఇక మేము వచ్చేసాము. లాస్ట్ వరకు అయితే మేము ఉండలేదు, వచ్చేసేసాము.
ఇక్కడ వీడియో నేను ఆఫ్ చేయలేదండి, కొంచెం ఎందుకో ఆఫ్ చేయలేదు, అది కొంచెం అట్లా పడింది. కిందకి పెట్టేసేసాను కెమెరా, అది కిందకి ఎందుకో మరి అక్కడ అట్లా జరిగింది. ఇంకా అయితే చాలా చాలా బాగుందండి, చాలా అయితే ఎంజాయ్ చేసాము. సూపర్ అంటే సూపర్గా ఉంది. అలాంటివి చూడాలి, ఎంజాయ్ చెయ్యాలి. ఇక ఇంకేంటి అట్లాంటివి ఎంజాయ్ చేసినప్పుడైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాం కదా మనమే. ఇంకా నేనైతే సూపర్గా సూపర్గా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే వీడియోలు మన చేతిలో వీడియోలు ఉన్నాయి, ఎంజాయ్ అంటే వేరే అవసరం లేదు. మనకి మంచి నచ్చినవి ఏమన్నా ఉంటే వీడియోస్ చేసి అప్లోడ్ చేయటమే మన పని. నేను కూడా అదే చేశాను. అక్కడ ఫోటోలు కూడా దిగాను, ఫోటోలు అయితే పెట్టలేదు. మంచి మంచి వీడియోలు చేయడానికి అట్లాంటి ప్లేసులు అయితే సూపర్గా ఉంటాయి. అందరూ కలిసిన చోట అంటే ఎంజాయ్ చాలా బాగుంటుంది కదా. ఒకళ్ళొకళ్ళు ఇద్దరిద్దరు ఉండే చోట అయితే అంత బాగోదు, కానీ మామూలుగా అట్లాంటి ఫంక్షన్స్లో ఎవరైనా ఒకళ్ళు ఒకళ్ళు ఎంజాయ్ చేస్తానికి సూపర్గా ఉంటుంది కదా. చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా ఎంజాయ్ చేశాను. అదిగో మా పాప అయితే, మా పాప వాళ్ళ పాప వాళ్ళిద్దరూ.